అతి తక్కువ ఏకైక సంస్థ కామారెడ్డి జిల్లా పాతరాజంపేటలో దారుణం జరిగింది ఇరవై ఏళ్ల కిందట తల్లిని వదిలిన కుమారుడు ఇరవై ఏళ్లుగా తల్లి వైపు చూడలేదు కొడుకు వదిలేయటంతో ఓ అమ్మాయిని పెంచుకుని పెళ్లి చేసింది ఆ తల్లి తాజాగా తల్లి చనిపోవడంతో కొడుకు వచ్చాడు అంత్యక్రియలు చేస్తానని పట్టుబడుతున్నాడు దగ్గరకు కూడా రానివ్వట్లేదు గ్రామస్తులు ఆస్తి కోసమే అంత్యక్రియల నాటకం అంటూ ఆరోపణ చేస్తా ఉన్నారు అక్కడున్న స్థానికులు పెంచిన కుమార్తెతోనే అంత్యక్రియలు జరిపిన పరిస్థితుంది ప్రేమ ఏదైనా ఉందంటే అది అమ్మ ప్రేమ మాత్రమే ఎందుకంటే ఆ ప్రేమలో ఎలాంటి స్వార్థం ఉండదు ప్రతి ఒక్క తల్లి తన పిల్లలే జీవితంగా బతుకుతుంది తాను తిన్నా తినకపోయినా పిల్లలకు మాత్రం పెడుతుంది అలాంటి తల్లిని కాదని ఓ కుమారుడు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఇరవై ఏళ్ల కిందట వదిలేసి ముఖం చూడటానికి కూడా రాలేదు బాగోగులు పట్టించుకోలేదు అసలు తల్లి ఏమైంది ఎటుపోయింది అసలు తల్లి సరిగా తన ఆరోగ్యం బాగుంటుందా లేదా తను అసలు ఏ విధంగా ఉందో కూడా కొన్ని సంవత్సరాలుగా చూడనటువంటి ఆ కొడుకు మధ్యలో అట్లా వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ కొడుకు ఆ తర్వాత ఆ తల్లి దిక్కుతోచని స్థితిలో ఒక బాలికని దత్త తీసుకుని ఇంకా నాకెవరూ తోడు లేరు నన్ను చూసేవాళ్ళు ఎవరూ లేరని ఒక అమ్మాయిని దత్తత తీసుకొని పెంచి పెద్ద చేసింది పెళ్ళి కూడా చేసింది తాజాగా ఆ తల్లి చనిపోవడంతో తల్లి అంత్యక్రియలు చేస్తానని తల్లి శవాన్ని తీసుకుని వెళ్లేందుకు గ్రామానికి అప్పుడొచ్చాడు కొడుకు తల్లిని వదిలేసి వెళ్ళిపోయిన నీకు తల్లి శవాన్ని అప్పగించము అని కొడుకును గ్రామస్తులు వేళగొట్టారు ఈ సంఘటన కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని పాతరాజంపేటలో చోటు చేసుకుంది పాతరాజంపేట గ్రామానికి చెందిన సల్మా బేగంను ఇరవై సంవత్సరాల క్రితం కొడుకు వదిలేసి వెళ్ళిపోయాడు ఒక్కగానొక్క కొడుకు తనను వదిలి వెళ్ళిపోవడంతో చాలా రోజులు బాధపడిపోయింది కామారెడ్డి పట్టణంలో దొరికిన కరిష్మా బేగం అనే చిన్నారిని పెంచుకుంది పెద్దయ్యాక సల్మా బేగం కరిష్మాకు పెళ్లి కూడా చేసి బాధ్యత తీర్చుకుంది పెళ్ళినప్పటికీ పెంచిన తల్లి మంచి చెడుల్ని కరిష్మాని చూసుకుంది గ్రామంలో కూడా మంచి పేరు తెచ్చుకుంది మంగళవారం సల్మా బేగం మృతి చెందింది ఇరవై ఏళ్ళుగా అటువైపు రాని కొడుకు తల్లి చనిపోయిన విషయం తెలుసుకుని అంత్యక్రియలు చేస్తానంటూ తల్లి శవం దగ్గరకు వచ్చాడు గ్రామస్తులు వెళ్ళగొట్టారు గొడవ పెట్టుకున్నారు ఇప్పుడా వచ్చేది తల్లి ఎట్లుందో అసలు ఒక కనీసం ఒక్కసారైనా వచ్చావా తల్లి బాగోగులు కనీసం పట్టించుకున్నావా తల్లి బతుకుందా లేదో ఒక్కసారైనా ఊరికి వచ్చి కనుక్కునే ప్రయత్నం చేశావా లేదే ఇప్పుడు చనిపోయిన తర్వాత నా తల్లి నా తల్లి అనుకుంటూ వచ్చావు కేవలం నువ్వు ఆస్తి కోసం వచ్చావు ఈ పెంచిన కూతురికి ఎక్కడ ఆస్తి వెళ్ళిపోతుంది నాకు రాదని చెప్పి ఆ ఆస్తి మీద ప్రేమతో నువ్వు వచ్చావు అంతేగాని తల్లి మీద ప్రేమతో కాదు నిజంగా నీకు తల్లి మీద ప్రేమ ఉంటే ఏదో ఒక సందర్భంలో వచ్చి వెళ్ళేవాడివి తల్లిని చూసేవాడివి ఆమెను పట్టించుకునేవాడివి ఇంత స్వార్థపరుడైనటువంటి కొడుకును మేము చూడలేదు ఆ తల్లిని ముట్టుకోవడానికి కూడా నీకు అర్హత లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ గ్రామస్తులే నిలదీసినటువంటి పరిస్థితి ఉంది అసలు నువ్వెవరో మాకు తెలియదని కూడా గ్రామస్తులు అతన్ని వెళ్ళగొట్టేశారు ఇన్నేళ్ల పాటు సల్మా బేగం మంచి చెడులు చూసిన కరిష్మయే అంత్యక్రియలు చేయాలని గ్రామస్తులు నిర్ణయించారు ఇన్నాళ్ళు లేని ప్రేమ తల్లి చనిపోయాక రావడంతో అతను ఆస్తి కోసం వచ్చాడని ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది చూసారా కొడుకులు ఏ విధంగా ఉంటారు ఆ కన్న తల్లి ఎంత బాధపడి ఉంటుందండి ఆ కొడుకు దూరమైనప్పుడు తల్లిని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నా బిడ్డ నా దగ్గరే ఉండాలి నా కళ్ళ ముందే పెరగాలి నా కంటి ముందు ఉంటేనే అతను ఎలా ఉన్నాడు అతను బాగోగులు నేను చూసుకుంటానని చెప్పి తల్లి పరితప్పిస్తుంది కొడుకు కోసం కొడుకు బాగు కోసం తను కొడుకు చాలా బాగుండాలని చెప్పి తన జీవితం బాగుండాలని చెప్పి కోరుకుంటుంది తల్లి అలాంటి తల్లిని స్వార్థంతో ఈ తల్లితో నేను ఎందుకు ఉండాలి ఏమి బాగోగులు నేనెందుకు చూడాలి నేనెందుకు డబ్బు ఖర్చు పెట్టాలి అని భావించి అంత స్వార్థంగా ఆలోచించి ఆ కొడుకు తల్లికి దూరంగా వేరే ఊళ్ళో ఉంటా ఉన్నాడు కనీసం సంవత్సరంలో ఒక్కసారి కూడా ఇటువైపు వచ్చి కన్నెత్తి చూసిన పరిస్థితి లేదు తల్లి ఎలా ఉందో పట్టించుకున్న పరిస్థితి లేదు తల్లి ఆరోగ్యం ఎట్లా ఉందో పట్టించుకున్న పరిస్థితి లేదు కానీ ఆ తల్లి మాత్రం ప్రతి క్షణం ఆ కొడుకు గురించే ఆలోచిస్తూ ఉంటుంది ఆ కొడుకు ఎలా ఉన్నాడు సరిగా టైంకి తింటున్నాడా లేదా సరే నన్ను పట్టించుకోకపోతే పట్టించుకు పట్టించుకోలేదు తనేనా బాగున్నాడా లేదా ఇలా ఆలోచించింది ఎందుకు నా నా నుంచి దూరంగా వెళ్ళిపోయాడని చెప్పి కుమలి కుమలి ఆ బాధతో ఏడ్చింది కొన్ని సంవత్సరాలు నిరీక్షించింది ఆ కొడుకు కోసం కానీ వాడికి ప్రేమలే తల్లి మీద ఏమాత్రం ప్రేమ లేదు అలాగే ఉండిపోయాడు ఇప్పుడు చనిపోయిన తర్వాత వచ్చి నేను అంత్యక్రియలు అన్నాడు ఆ కొడుకు వెళ్ళిపోయిన తర్వాత ఒక పాపను ఆమె పెంచుకుంది కరిష్మ అనే పాపని పెంచుకుంది పెద్ద చేసింది పెళ్లి కూడా చేసింది సొంత కూతురులో చూసుకుంది ఆ బంధమే కన్నపేగు బంధం లేకపోయినా ఆ కూతురు ఆమెకి అన్ని విధాల అండగా ఉంది బాగోగులు చూసుకుంది ఇప్పుడు ఏమి చనిపోయిన తర్వాత కొడుకు వచ్చాడు నేను అంత్యక్రియలు చేస్తాడు కనీసం ఒక్కరోజు కూడా తల్లితో లేవు ఒక్కరోజు కూడా ఇటువైపు రాలేదు నువ్వు ఇప్పుడు ఎందుకు నువ్వు అంత్యక్రియలకు వచ్చావు దేనికోసం వచ్చావు ఆస్తి కోసమా అని గ్రామస్తులు కూడా నిలదీశారు గొడవ పెట్టుకున్నారు ఇక్కడి నుంచి వెళతావా లేదా ఇక్కడ ఉంటే నీ మీద మేమే దాడి చేసి బయటకు పంపించాల్సిన పరిస్థితి వస్తుంది అని బెదిరించేసరికి అప్పుడు దూరంగా జరిగిన పరిస్థితి ఉంది ఒకసారి ఆ గ్రామస్తులు అక్కడ ఉన్నవాళ్ళు ఏం మాట్లాడారు చూడండి ఎవరు హైదరాబాద్ నుంచి వచ్చి మా అమ్మ అని చెప్పేసి ఈమె తీసుకెళ్ళి మేమే దహన సంస్కారం చేస్తామని చెప్పేసి వెళ్ళడం వల్ల మేమే స్థానిక పోలీస్ స్టేషన్కి మేము సమాచారం ఇచ్చి ఇటీ శవాన్ని మేమే ఇక్కడ అంత్యక్రియలు పూర్తి చేస్తామని చెప్పేసి ఆ మా యొక్క పాప చెప్పడం జరిగింది అతను ఎవరో మాకు తెలియదు కాబట్టి అతనికి మేము ఈ శవాన్ని అప్పగించడానికి సుముఖతగా లేము అతను ఎటువంటి కాంప్లీట్ చేసినా చెల్లనేరదు మేము గ్రామస్థలం అంతా అంత కోఆపరేషన్ తోటి ఇక్కడ ఆమె దహన సంస్కారాన్ని నిర్మిస్తానని అనుకున్నాం ఎవరు హైదరాబాద్ నుంచి వచ్చి మేము మా అమ్మ అని చెప్పేసి మేము తీసుకెళ్లి మేమే దహన సంస్కారం చేస్తామని చెప్పేసి